Hi friends, welcome back to our channel. మా ఛానల్ ఈరోజు వచ్చి కలెక్షన్ వచ్చి ప్లెయిన్ శారీస్, డిజైనర్ బ్లౌజెస్ అండి. ఈ శారీస్ ఆఫర్లో తీసుకొచ్చామండి. ఈ శారీ ఇలా మొత్తం ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చి పళ్ళుకి వచ్చి ఇలా టజిల్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇవి మిక్స్డ్ కలెక్షన్ అండి. అన్నీ ఉన్నాయన్నీ ఒకే వీడియో పెడుతున్నాం. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ టూ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నామండి. నెక్స్ట్ ప్లెయిన్ శారీ అండి. ప్లెయిన్ శారీ వచ్చి ఇలా చిప్ వర్క్ వస్తుందండి. ఇలా వస్తుందండి, వర్క్ వస్తుంది. శారీ మొత్తం వస్తుందండి. ఇలా శారీ మొత్తం వర్క్ వస్తుంది.
అది బ్లౌజు.
బ్లౌజ్ విడిగా వస్తుందమ్మా.
కాదు మేడం గారు, చూడండి.
బ్లౌజేనా?
బ్లౌజే.
ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా కింద ఇలా వర్క్ వస్తుంది. పళ్ళుకి వచ్చి ఇలా టజిల్స్ ఇస్తాడు. టజిల్స్ ఇచ్చి ఇలా వర్క్ వస్తుంది పళ్ళుకి వచ్చి. ఈ శారీస్ కూడా టూ ఫిఫ్టీ అండి. అన్ని మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇది యాష్ కలర్ అండి. యాష్ కలర్ శారీ. శారీ అంతా ఇలా చిప్ వర్క్ వస్తుంది. ఇలా వస్తుంది, చిప్ వర్క్ వచ్చింది శారీ మొత్తం. కింద ఇలా వర్క్ వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చి ఇలా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. టూ ఫిఫ్టీ అండి. ఇలా రిచ్గా వచ్చిందండి, బాగుంది. నెక్స్ట్ ఇది కూడా చిప్ వర్కేనండి.
ఇదిగోండి బ్లౌజ్.
దీని బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి. యాష్ కలర్ చూపించకండి, అందులో కలర్ బ్లౌజ్ వచ్చి ఇలా కలర్ వస్తుంది. నెక్స్ట్ ఇందులో బ్లూ అండి. అది సిరా బ్లూ అనమాట. సిరా బ్లూ అంటారు కదా, బాగుందండి కలరు. శారీ అంతా అలా వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. నెక్స్ట్ అందులో కలర్ అండి ఇది. దాని బ్లౌజ్ వచ్చి ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇది బ్రాసో డిజైనర్ శారీస్ అండి. ఇది ఆరెంజ్ అండి. శారీ మొత్తం ఇలా చిప్ వర్క్ వస్తుంది, బ్రాసో అనమాట. బ్లౌజ్ వచ్చి చూస్తా, బ్లౌజ్ ఇందులో ఇచ్చాడా?
అదిగోండి మేడం గారు, దాని కింద ఉంది.
ఇలా బ్లౌజ్ విడిగా వస్తుంది శారీ అమ్మ.
కాదా?
ఇప్పుడు బ్లౌజ్ వచ్చింది దగ్గర
అందులోనే ఉంది ఉంటుంది.
చూస్తాను, బ్లౌజ్ విడిగా వచ్చిందండి. నెక్స్ట్ అందులో మెరూన్ షేడ్ అండి. ఆరెంజ్లోనే మెరూన్ షేడ్. బ్లౌజ్లు ఇందులో వచ్చినట్టు కాదు కాదు, ఇదో షేడ్ అండి. దీని బ్లౌజులు విడిగా వచ్చినాయండి. బ్లౌజ్ ఇలా వచ్చిందండి. వాటికి కూడా ఉన్నాయి, చూపిస్తానండి. నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్ అండి. Parrot green. ఇవన్నీ ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. చాలా ఆఫర్ రేట్ రేట్లు ఇస్తున్నామండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంటుందండి కలెక్షన్ వచ్చి. ఆరెంజ్ ఉంది కండి, ఆరెంజ్ ఇంకో ఇంకో పీస్ ఇంకో పీస్ ఉందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చి ఇది ఫ్యాన్సీ శారీ వస్తుందండి. శారీ మొత్తం ఇలా వర్క్ వస్తుంది, ఇలా వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ వస్తుందండి. చూస్తా బ్లౌజ్ ఏమి ఇచ్చాడో చూద్దామండి. శారీ అంతా ఇలా వచ్చిందండి. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడండి. ఈ శారీ కూడా టూ ఫిఫ్టీకి పెట్టామండి. ఇందులో కలర్స్ వచ్చి నావీ బ్లూ అండి, ఇది వచ్చి ఎల్లో అనమాట. ఈ శారీస్ కూడా టూ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఈ ఇవైతే చాలా ఆఫర్ ప్రైస్ అండి. మీకు అసలు ఇంత తక్కువకు రావు. చాలా బాగున్నాయి శారీస్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. Okay, thank you friends.